రూపిగా నేను OMIF లో హెల్త్ వర్కర్ గా వర్క్ చేస్తున్నాను. ఈ లింగంపల్లి జాతర మెయిన్ ఫోకస్ వచ్చేసి జోగిని వ్యవస్థ. జోగిని వ్యవస్థని నిర్మూలించాలని మేము ఈ పోరాటాన్ని, అవేర్నెస్ ప్రోగ్రాన్ని కంటిన్యూగా మేము ఒక గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఈ దాన్ని మేము చెప్తా ఉన్నాము జనాలు. అలాగే జనాలు వచ్చి మూగ జీవాలను బలివ్వడం, మూఢనమ్మకాల పేరుతో జోగిని చేయడం, అలాగే మూగ జీవాలను బలివ్వడం జరుగుతుంది. ఈ మూగ జీవాలను బలివ్వకూడదు, వాటికి నోరు లేదు, అది మనకు ప్రశ్నించదు కాబట్టి మనం ఆ విధంగా చేయడానికి ఉండదు. ఎప్పటికైనా మూగజీవాలను బలించడం చట్టరీత్యా నేరం కాబట్టి అది చేయకుండా ఉండండి. ఇక్కడ ఈ క్యాంప్ ఆఫీస్ లో మీరు ఇక్కడ ఈ జాతరలో ఎక్కడైనా వచ్చేసి జోగినీలను, లేకపోతే బస్విలను, దేవదాసులను, లేకపోతే నగ్నంగా పుట్టం కట్టడం, వేపాకుతో పుట్టం కట్టడం ఇలాంటివి ఏవైనా ఈ జాతరలో జరిగినట్లయితే మా క్యాంప్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇటు సమాచారాన్ని మా పోలీస్ సిబ్బంది కానీ లేకపోతే మా క్యాంప్ ఆఫీస్ దగ్గర చెప్తే అటు సమాచారాన్ని మేము వాళ్ళకు తెలియపరిచి దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఈ జోగిని వ్యవస్థను నిర్మూలించాలని, అలాగే చిన్నపిల్లల్ని కూడా పెళ్లిళ్ళు చేయకూడదు. చిన్నపిల్లల్ని పెళ్లిళ్ళు చేసిన తర్వాత బాల్య వివాహాలతో కూడా వాళ్ళకు ఒకవేళ చేసినట్టయితే అటు చట్టాన్ని ధిక్కరించిన వాళ్ళకు, పెళ్లి చేసిన వాళ్ళకు, తర్వాత వీళ్ళ బాపన వాళ్ళకు, లేకపోతే వంట చేసిన వాళ్ళకు, క్యాటరింగ్ వాళ్ళకు, మైకు, ఫోను, కెమెరా వీళ్ళందరికీ కఠినమైన శిక్ష ఉంటుంది. 2 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా ఉంటుంది. కాబట్టి బాల్య వివాహాలు అనేవి చేయకండి, పిల్లల జీవితాలను పాడు చేయకండి.
నారాయణపేట అమీర్పూర్
ఖచ్చితంగా 18 సంవత్సరాల అమ్మాయికి, 21 సంవత్సరాల అబ్బాయికి ఉన్నట్టయితేనే ఆ వివాహాన్ని చేయండి.
శ్రీదేవి ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి రాగలవమ్మా.
తర్వాత ఎప్పటికీ కానీ ఇంట్లో ఎవరు లేని మేనమామతో కానీ, బావతో కానీ, లేకపోతే దేవుని పేరుతో కానీ అర్పించి జోగిని దేవదాసి బసులను చేయరాదని కోరుకుంటున్నాను.
మీ బంధువులు నారాయణ మర్రి చెట్టు దగ్గర ఎల్లమ్మ గుడి ముందర ఉన్నటువంటి.
తల్లి జాతరకు వచ్చిన భక్తులకు రద్దీ ఎక్కువ ఉంది. మీ సొమ్ములు జాగ్రత్త, పర్సులు జాగ్రత్త, సెల్ ఫోన్లు బాగా పెట్టుకోండి. రవాణా ఓ లక్ష్మణ, ఓ రామన్న, పర్సులు బాగా పెట్టుకోండి, సెల్ ఫోన్లు బాగా పెట్టుకోండి. ఓ చంద్రబాబు, సొమ్ములు బాగా పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండాలి. దొంగలకు అవకాశం ఇయ్యరాదు. అమ్మ, ఓ అన్న, దొంగలకు అవకాశం ఇవ్వకండి. అమ్మారావే ఎల్లమ్మవు రావే మాయమ్మ, మా ఊరాల ఎల్లమ్మవు రావే మాయమ్మ. ఎంత మంచిగా ఉంది పాట. అందుకే ఈ జాతరలో ఎవరు కూడా తప్పు పని చెయ్యరాదు, దొంగతనాలు చెయ్యరాదు, దొంగలకు అవకాశం ఇయ్యరాదు. మాదేవమ్మ అర్చుడికి ఎక్కడున్నా బండి దగ్గరకు రావాలి. మాదేవమ్మ అర్చుడికి వాళ్ళు ఎక్కడున్నా గుడి దగ్గర బండి దగ్గరికి రావాలి. ఓ అక్క, ఓ అమ్మ, సొమ్ములు జాగ్రత్తగా పెట్టుకోండి.